జై శ్రీరామ. అరవై మూడు మంది నాయనారులో ఇహల్పార్ నాయనారు శివభక్తుడు. ఇహల్పార్ నాయనారు గొప్ప శివభక్తుడు. ఏ సమయములో ఎవరు ఏది అడిగినా లేదు అనకుండా ఇచ్చేవాడు. ఒకరోజు శివుడు బ్రాహ్మణ రూపములో ఇహల్పార్ నాయనార్ ఇంటికి వచ్చెను. ఆ బ్రాహ్మణుడిని చూడగానే ఇహల్పారు, నా నుండి మీకు ఏది కావలయునో చెప్పండి అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను ఏది కోరినా ఇస్తావా అన్నాడు. అయితే నీ భార్యపై మోహము కలిగెను అని మాయారూపములో ఉన్న శివుడు అనెను. అమ్మయ్యా, మీరు నా వద్ద ఉన్న వస్తువునే కోరుకున్నారు, సరే మీరు కోరినట్టే నా భార్యను ఇస్తాను అన్నాడు. ఆ మాటలు ఆలకించిన భార్య కొంతసేపు ఆశ్చర్యపోయి మళ్ళీ అంతలోనే తేరుకొనెను. దేహముతో సంబంధము లేని ప్రాణులందరికీ ఆ సర్వేశ్వరుడే యజమాని అని భర్త ఆజ్ఞను శిరసావహించెను భార్య. అప్పుడు మాయా బ్రాహ్మణుడు ఇలా అనెను, నీ అర్ధాంగిని తీసుకొని వెళుతున్నప్పుడు ఒకవేళ నీ బంధువులు నాపై దాడి చేసి నన్ను ఆపవచ్చు, అందుకని నీవే దగ్గరుండి నీ భార్యను నన్ను ఊరు దాటించు అన్నాడు. అప్పుడు ఇహల్పారు భయపడకండి అని కత్తి మొరలో పెట్టుకొని ఆ బ్రాహ్మణుడు వెంట భార్యతో సహా బయలుదేరెను. ఇహల్పారు బంధువులు వంశానికే మచ్చ తెచ్చేవు అని అడ్డుకున్నారు. బంధువులు అందరినీ కత్తితో చంపి వాళ్లను సురక్షిత ప్రాంతానికి తీసుకొని వెళ్ళి వెనుదిరిగి వెళ్ళిపోయాడు ఇహల్పారు. ఇహల్పారు సాహస నిర్ణయానికి శివుడు పరవశుడై పార్వతీ పరమేశ్వరులు నాయనార్ దంపతులకు దర్శనమిచ్చి నాయనారు చంపిన వారందరినీ బ్రతికించి కైలాస ప్రాప్తి కలిగే వరము ఇచ్చెను. జై శ్రీరామ.